చంటి పిల్లల్ని కాళ్ల మీద పడుకోబెట్టుకొని స్నానం చేయిస్తారు ఎందుకు? చిన్నారులకి స్నానం చేయించటం అన్నది చాలా పెద్ద పని. అందుకనే పసిపిల్లలకు అత్తగారో అమ్మ వంటి పెద్దవారో ఆ సమయంలో దగ్గరుండి స్నానం చేయిస్తూ ఉంటారు. చిన్నారుల స్నానం చేసే సమయంలో నీళ్లు చెవుల్లోకి, ముక్కుల్లోకి వెళితే చంటి పిల్లవాడికి ప్రమాదం కలిగే అవకాశం ఉంది. అందుకే తల్లి లేదా పెద్దవారు తన రెండు కాళ్ల మీద పడుకోబెట్టుకొని గోరువెచ్చని నీటితో స్నానం చేయిస్తారు. స్నానానికి అరగంట ముందు పిల్లవాని ఒంటికి నూనె రాసి మెత్తగా మసాజ్ చేసి మాడుకు ఆముదం పెట్టి ఆ తరువాత నలుగు పిండితో స్నానం చేయించాలి. ఆ విధంగా కాళ్ల మీద పడుకోబెట్టుకొని స్నానం చేయిస్తే పిల్లలు ఏడవరు. నలుగు పెట్టి నూనె రాసి స్నానం చేయించటం ద్వారా చిన్నారులకు వ్యాయామం అవుతుంది. తద్వారా మంచి ఆరోగ్యకరమైన శరీరం, పటుత్వం వస్తుంది. భవిష్యత్తులో అందంగా, ఆరోగ్యంగా పెరుగుతారు.